ఏంటి సార్ మీ హైడ్రా మీద మీ స్టేట్మెంట్ ఏంటి?
వాళ్ళకు తప్పుడు అభిప్రాయం ఉంది, అవగాహన లేదు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏదో ఆనాటి గవర్నమెంట్లో కూడా తప్పు చేసినాయి, నేను ఏదో సమాజ ఉద్ధారకుడిని, నేను ఇవన్నీ రెక్టిఫై చేస్తానని చెప్పే మాట ఏదైతుందో అది మూర్ఖం మాట, అవగాహన ఉన్న వాడు మాట్లాడే మాట కాదు. ఇవాళ చెరువు అనగానే పర్యావరణవేత్తలు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, సమాజ హితాన్ని కోరే వాళ్ళు కూడా కావచ్చు. నేను కూడా గ్లోబల్ వార్మింగ్ గురించి మాట్లాడతా, నేను కూడా పర్యావరణం గురించి మాట్లాడతా, గొప్పగా ఉండాలని చెప్పి నేను కూడా మాట్లాడతా. ఇక్కడ నేను అంటున్నాను ఏంటంటే నేను వాళ్ళ ఆలోచనకి ఎక్కడ కూడా విరుద్ధమైన మనిషి కాదు. రేవంత్ రెడ్డి ఆలోచన కూడా నేను విరుద్ధమైన మనిషి కాదు. చెరువులు గొప్పగా ఉండాలని, అలా చేపలు పెంచుకునేది, భూగర్భ జలాలు బ్రహ్మాండంగా ఉండాలని, తర్వాత విదేశీ పక్షులు లాంటివి కూడా వచ్చి సేద తీరేటువంటి కేంద్రాలు ఉండాలని, పిల్లలు ఈత కొట్టుకునేటువంటి మంచి చెరువులు ఉండాలని చెప్పి కోరుకుంటాను. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే రేవంత్ రెడ్డికి తెలవాల్సింది ఏంటంటే హైదరాబాద్లో ఉన్నటువంటి 100కు 100% చెరువులు కూడా మురికి కుప్పలుగా మారిపోయింది. ఎక్కడ ఈత కొట్టే వాతావరణం, ఎక్కడ మంచినీళ్ళ వాతావరణం, ఎక్కడ భూగర్భ జలాలు గొప్పగా ఉండే వాతావరణం, ఎక్కడ ఒక పక్షి, ఎక్కడ ఒక చేపపిల్ల పెరిగేటువంటి వాతావరణం లేదు. నేనేమంటున్నా అంటే మీరు ఇక్కడ ఇంకొక మాట ఏంటంటే అసలు పారకం లేని చెరువులకు, వ్యవసాయం లేని చెరువులకు అసలు ఎఫ్టీఎల్ ఉండదు. ఎవరు మాట్లాడతారు దాని గురించి మాట్లాడతారు. ఏ చెరువులు అయితే హైదరాబాద్లో ఇంకా మిగిలిపోయినాయో ఆక్రమణలు అవన్నిటికీ ఎఫ్టీఎల్ ఉండవు. ఇప్పుడు బఫర్ జోన్ ఉండవు. ఇప్పుడు
ఉన్నాయి, ఎఫ్టీఎల్ పెట్టినాము, మీ ఇల్లు ఎఫ్టీఎల్లో ఉందని నోటీస్ ఇస్తున్నారు.
తప్పు. అసలు వాళ్ళకు ఒకసారి మళ్ళీ చదువుకోవాలి, వాళ్ళకు చదువుకోలేక. రెండవ మాట ఏంటంటే ఈ చెర్లల్లో ఉండే మొత్తం భూమి అంతా కూడా ఏదైతే మునిగిపోతుందో, ఒకప్పుడు అంటే మీకు శివారెడ్డి గారు, ఒకప్పుడు ఏమైందంటే వ్యవసాయం చేసుకున్నప్పుడు నీళ్లు వాడుకుంటూ ఉంటాం కాబట్టి నెలకింత నెలకింత నీళ్లు రిసిడ్ అయిపోతుంటాయి, తగ్గిపోతూ ఉంటాయి. తేలుతున్న భూమిని వ్యవసాయం చేసుకుంటాడు. నేను ఒక మాట అడుగుతున్నా, నేను పర్యావరణవేత్తలు గుర్తు చేస్తున్నా, సమాజహితం కోరే వాళ్ళు గుర్తు చేస్తున్నా. ఇవాళ మొత్తం తూములన్నీ కూడా సీలేసిన తర్వాత, మత్తళ్ళన్నీ పక్కపంటే మొత్తం రకరకాల స్ట్రక్చర్స్ వచ్చిన తర్వాత, ఇవాళ ఒక సుక్కని కూడా బయటకు పోయే పరిస్థితి లేకపోయిన తర్వాత ఆ ఎఫ్టీఎల్లో బఫర్లో ఉండేటువంటి పట్టా భూములు ఏవైతున్నాయో అవి మొత్తం మునిగిపోతున్నాయి, మొత్తం మునిగిపోతున్నాయి. ఇప్పుడు ఊళ్ళల్లో లెక్క అయితేనేమో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తేలితే దున్నుకుంటారు, లేదా అలా మొత్తం మునిగినా కూడా ఏంటంటే బాధపడతా ఉంటారు, మాకున్న భూమికి ఇది మాకు మునిగిపోయిందని చెప్పి బాధపడుతుంటారు. కానీ ఇక్కడ బాధ కాదు, ఇక్కడ కోట్ల రూపాయల విలువైనటువంటి భూములే. ఇక్కడ కోట్ల నల్ల చెరువు ఉంది, అక్కడ 25 కోట్లు 30 కోట్ల ఇక్కడ ఉంది. వాళ్ళ పట్టా భూమి తర్వాత వందల సంవత్సరాలుగా వాళ్ళకి పట్టా భూమి, వాళ్ళు బ్రహ్మాండంగా పంటలు పండించుకున్నమాట వాస్తవం. ఇవాళ షేర్లలో వాళ్ళు మంచి ఎక్కడెప్పుడో మట్టి నింపుకున్నారు, ఇప్పుడు సుఖ నీళ్ళు రావాడ అవంతా కూడా వాళ్ళు కిరాయికి ఇచ్చుకొని బతుకుతున్నారు. టక్కన వచ్చింది కూలగొడుతుంది, కూలగొడితే ఇప్పుడు కోర్టు అవునా వాళ్ళ పట్టా భూములు వాళ్ళ బాధ్యత పర్మిషన్ తీసుకొని కట్టుకున్నప్పుడు ఎట్లా కూలగొడితే వాళ్ళు అంటారు. అందుకని నేను ఏమంటున్నా అంటే షెర్లల్లో ఉండేటువంటి ప్రతి ఎకరం గవర్నమెంట్ భూమి అనేటువంటి భావన తప్పు. షెర్లల్లో ఉండేటువంటి పర్మనెంట్గా ప్రభుత్వపరమైన భూమి కొంత ఉంటుంది. ఇప్పుడు నల్ల చెరువు ఉంది, ఇప్పుడు నేను చెప్పినట్టుగా నల్ల చెరువుకు ఉండేటువంటి శిఖం ప్రభుత్వపరమైన భూమి శిఖంలో ఉండేది 7 ఎకరాల 36 ఉంటుంది. మిగతా ఇప్పుడు తూములు సీలేసిన తర్వాత మత్తల పక్కపుంటే నీళ్ళు పోకుండా సక్సెస్ కట్టిన తర్వాత ఇంకొక 19 ఎకరాల బాజప్తా పట్టా పక్క భూమి మునుగుతుంది. ఇప్పుడు 19 ఎకరాల భూమి వాళ్ళు మునుగుతున్నప్పుడు ఎకరం 19 అంటే అనేక మంది రైతులు ఉంటుంది, వాళ్ళు బాధపడరా? వాళ్ళు ఏం చేస్తారు? రాత్రి రాత్రి పూట మంచిగా మొర నింపుకుంటారు, దాంట్లో చేస్తారు. ఒకవేళ నిజంగానే గవర్నమెంట్ అయితే ఏం చేయాలంటే ఇప్పుడు 365 డేస్ మురికి నీళ్ళతో నిండుతా ఉన్నాయి కాబట్టి మీరు తక్షణమే దాన్ని ఆ ల్యాండ్స్ అయితే అక్వైర్ చేయండి.
అక్వైర్ చేయండి. అప్పుడు 20 ఎకరాల చెరువు, ఇది మా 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 బఫర్లో ఉన్న భూమి మా భూమే, ఎఫ్టీఏలో భూమి ఉన్న మాదే, పర్మనెంట్గా భూమి కూడా మాదే అని చెప్పి ఉంటుంది. రెండోది ఏం చేయాలి? ఇమీడియట్గా ఒక సుక్క నీరు డ్రైనేజ్ వాటర్ రాకుండా మొత్తం డ్రైనేజ్ డైవర్ట్ చేయండి. అప్పుడు చెరువులు బాగుపడతాయి, అప్పుడు చెరువులు కాపాడబడతాయి తప్ప ఈ రెండు పనులు చేయనంత వరకు చెరువులు కాపాడే ప్రసక్తి లేదు. మూడోది ఇంతకుముందు చెప్పినట్టుగా అసలు అర్బన్లో హైదరాబాద్లో ఉన్న చెరువులకు ఎఫ్టీఏ లేదని చెప్పి చాలామంది నిపుణులు చెప్తున్నారు. నాకు స్టడీ చేసి చెప్తా ఉన్నారు కాబట్టి దీని మీద డిబేట్ జరగాల్సి అక్కర్లేదు. నేను చెరువులు ఆక్రమించడానికి వ్యతిరేకం, చెరువులలో మురుగునీళ్ళు నింపడానికి వ్యతిరేకం, చెరువులు ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేయడం వ్యతిరేకం.
అవును, ఇవన్నీ అక్రమాలు అంటున్నారు.
కానీ ఒక గిన్నె ఉంటాయి, ఈ ప్రాసెస్ ఉంటాయి.
అవును, ఇవన్నీ అక్రమాలు అంటున్నారు, ఇవన్నీ అక్రమంగా
ఎట్లంటావు నువ్వు? అన్ని నీ తాత జాగిరా ఎట్లంటావు నువ్వు? నల్ల చెరువులో పట్టా భూములు నువ్వు అక్రమాన్ని ఎట్లంటావు? వందల సంవత్సరాలుగా వాళ్ళ భూముల్ని వాళ్ళ హక్కుల్ని నువ్వు ఎట్లా కాదంటావు చెప్పండి? ఇప్పుడు నువ్వు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినాం మనం, లేకపోతే ఎల్ఎండి కట్టినాం, లేకపోతే ఎంఎండి కట్టినాం, లేకపోతే ఇంకోటి కడతాం. నువ్వు ల్యాండ్ అక్వైర్ చేస్తావు ప్రాజెక్టుల కోసం చెప్పండి? ఈవెన్ లాస్ట్ చుక్క వరకు కూడా అక్వైర్ చేయడమే కాకుండా ఆ నీళ్ళ వల్ల జాలు వస్తుంది చూసినా, జాలు వచ్చే భూములు కూడా అక్వైర్ చేసింది మన కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే నీళ్లు ఊరుతాయో, పంటలకు పర్మనెంట్గా పనికి రాకుండా పోతాయో ఆ భూములు కూడా మొన్న అక్వైర్ చేయమని చెప్పి చెప్పిండు. మీకు అర్థం కావాలి. అంటే ఫుల్ ఎఫ్ఆర్ఎల్ నిండిన తర్వాత, ఫుల్ వరదలు వచ్చిన తర్వాత, ఆ వరదలు వచ్చిన సందర్భంలో మునిగి భూములే కాకుండా దాంతో జాలు పడ్డ భూములు కూడా అక్వైర్ చేయమని చెప్పారు. ఇక్కడ కూడా వర్తిస్తారు కదా అది.